చాలామంది కల్కి సినిమా చూసి ఉంటారు కదా. కల్కి సినిమాలో ఒక చిన్న పిల్లవాడు ఇసుక ఇసుక దేవాలయంలో, ఇసుక నుంచి బయటపడినటువంటి ఒక దేవాలయం లోపలికి ఒక చిన్న రంధ్రం ద్వారా లోపలికి పోయి పడడము, ఆ తర్వాత ఒక రోబో ఆ దేవాలయం లోపలికి వెళ్ళడము, ఆ రోబోను అశ్వత్థామ ఇలా నరికేయడము, తల నరకడము, ఇవన్నీ కూడా మీరు కల్కి సినిమాలో చూసి ఉంటారు కదా. అయితే అశ్వత్థామ గారు ధ్యానం చేసుకుంటున్నటువంటి ఒక శివలింగంకు పూజలు చేస్తూ ఉంటారు కదా, ఆ ప్రదేశం ఎక్కడుంది?
మంచి కళ్ళకు కనిపిస్తున్నా చెడ్డగానే అనిపిస్తుంది, పైగా నమ్మాలి కూడా అనిపించదు. చెడు కళ్ళకు కనిపించకపోయినా జస్ట్ వినిపిస్తే చాలండి, నమ్మాలి అనిపిస్తుంది. అందుకే దీనిని కలియుగం అంటారు. అష్ట కష్టాలు పడుతూ నలుగురికి మంచి చేయాలని వేలు వేలు ఖర్చు పెట్టి అందరూ పూజలు హోమాలు లాంటివి చేయించుకోలేరు అని ఆలోచించి తీసుకున్న నిర్ణయంను కూడా నిజంగా మీరు పూజ చేస్తారా, మోసమేమైనా చేస్తారా అని డౌట్ డౌట్గా అడిగినప్పుడు బాధ అనిపిస్తుంది. కానీ యుగ ప్రభావం, మోసాల మధ్యలో మంచి చేస్తామంటే ఎవరు మాత్రం నమ్ముతారు? కానీ శివయ్య సాక్షిగా చెప్తున్నానండి, మిమ్మల్ని మోసం చేసే ఉద్దేశం నాకు లేదు. ఆ శివయ్య నాకు అప్పగించిన ఈ జన్మలో చేయాల్సిన పనిని మాత్రమే నిర్వర్తిస్తున్నాను. అంతకు మించిన ఆశ లేదు, స్వార్థము లేదు. దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున మహామృత్యుంజయ హోమం జరిపిస్తున్నామండి. అది కూడా కేవలం తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలతోనే. సాధారణంగా మనం ఇదే మహామృత్యుంజయ హోమం చేయించుకోవాలంటే నిజం చెప్తుండా యాభై అరవై వేల నుంచి లక్ష రూపాయలు, రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది. వాళ్ళ వల్ల మినిమం అంటే మినిమము అరవై వేలు ఖర్చు అవుతుంది. కానీ మన ఛానల్ తరపున మన ఛానల్ తరపున మనం కేవలం తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలతోనే మహామృత్యుంజయ హోమం జరిపిస్తాము. అది కూడా మీ గోత్రనామాలతో అద్భుతంగా జరిపించబోతున్నామండి. ఎంత అద్భుతంగా జరిపించబోతున్నామంటే పూజ కార్యక్రమం మొత్తం కూడా వీడియో రూపంలో వస్తుంది. అది కూడా నేను మీ వాట్సాప్కి పంపుతానండి.
మీరు చేయవలసిన చిన్న పని ఏంటంటే అక్కడ కనపడుతుంది కదా seven nine eight one nine six one six four three number. ఆ నెంబర్కు మీరు వాట్సాప్లో మీ పేర్లు గోత్రనామాలు పంపడమేనండి. ఒక గోత్రంకు మీరు నాలుగు పేర్ల వరకు రాసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, నాలుగు పేర్లు రాసుకోవచ్చు.
మహామృత్యుంజయ హోమంలో అమృత పాశుపత అభిషేకం చేసి తర్వాత మృత్యుంజయ హోమం అయితే జరిపించబోతున్నాము. అది కూడా ఇరవై నాలుగో తేదీ ఏడో నెల జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీన బుధవారం రోజున సంకటహార చతుర్థి రోజున మనం మహామృత్యుంజయ హోమం జరిపించబోతున్నాము. అద్భుతమైన రోజు అండి. ఎంతో అదృష్టం చేసుకుని ఉంటే కానీ ఈ రోజున మనకు మహామృత్యుంజయ హోమం జరిపించలేము. మీరు మీరు కూడా ఒక అడుగు ముందుకేయండి, సపోర్ట్ చేయండి. ఇక ఈ మహామృత్యుంజయ హోమంలో ఏముంటాయి, ఏమేమి జరిపిస్తాం అంటే నేను అడిగి తెలుసుకున్న పండితులను, ఏదో వెళ్తున్నాము చేయిస్తున్నాం అని అది కాకుండా మీరు ఏం చేస్తారండి ఆ రోజు పూజలో, ఎవరైతే మనకు నమోదు చేసుకుంటే వాళ్ళు అడుగుతుంటారు కదా అని అడిగితే వాళ్ళు చెప్పింది గణపతి పూజ ఉంటుంది మొదట, గమనించండి. స్వస్తి వాచనం ఉంటుంది, అంటే సకల ద్రవ్యాలకు మనము తీసుకువెళ్ళిన సకల ద్రవ్యములకు కూడా శుద్ధి చేయడం అన్నట్టు, ద్రవ్యములు శుద్ధి చేయడము, శరీర శుద్ధి కొరకు ఇలా ఉంటుంది అన్నట్టు. తర్వాత రక్షాబంధన పూజ, రక్ష, ఇలాంటి రక్షలు వీటికి పూజ ఉంటుంది. పూజ తర్వాత అక్కడ ఉన్న పండితులు కూడా ఇలాంటిది కట్టుకొని తర్వాత ఆ పూజ చేసిన రక్షలు మీకు పంపుతాను నేను ప్రసాదంగా. ఇక తర్వాత పంచగవ్యం ఆరాధన, పంచగవ్య ఆరాధన, ఇందులో ఆవుకు సంబంధించిన ఆవు మూత్రము, పేడ, ఆవు పేడ, ఆవు పాలు వీటన్నిటికి కూడా పూజ జరిపించాక తీసుకోవడం పండితులు తీసుకుంటారండి, శుద్ధి జరగడం కోసం, వాళ్ళు కూడా శుద్ధి అవ్వడం కోసం. ఇక ఋత్విక్ వరణం ఉంటుంది, పండితులకు పర్మిషన్ లాంటిది అన్నట్టు. ఈ ఈ ఋత్విక్ వరణం చేస్తేనే తర్వాత వాళ్ళు మహామృత్యుంజయ హోమం చేయడానికి వాళ్ళకి పర్మిషన్ ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ కలశ కలశ స్థాపన ఉంటుంది, ఆరాధన, ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ తర్వాత మహాన్యాస పారాయణం ఉంటుంది. ఆ తర్వాత పరమశివునికి ప్రీతికరంగా సంపుటీకరణతో ఒక రుద్రము, ఏకాదశ రుద్రాభిషేకం, అమ్మవారికి ఖడ్గమాల అర్చన ఉంటాయి. ఇక అప తర్వాత అపమృత్యు జపం ఉంటుంది, త్రయంబకం జపము, ఈ రెండు కూడా అపమృత్యు జపం, త్రయంబకం జపం ఉంటుంది. ఇక నెక్స్ట్ శ్రీ మహాగణపతి హోమము, మహామృత్యుంజయ హోమము, నవగ్రహ హోమము, సుదర్శన అష్టక హోమము. ఇన్ని మనం పూజలు చేసిన ఈ సుదర్శన అష్టక హోమం ఎందుకు చేస్తారంటే, ఇన్ని మనం పూజలు చేసినా సరే శత్రువులు పూర్తిగా పోరండి. పూర్తిగా శత్రువులు పోవడం కోసమే ఈ సుదర్శన అష్టక హోమం చేయిస్తాము. నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను, ఇవన్నీ ఉంటాయి పూజలు, ఏదో చేస్తున్నామని కాకుండా. సరే, అద్భుతంగా ఉండబోతుందండి ఈసారి మాత్రం పూజ. పండితులను నేను అదే పని కలిసి దాదాపు రెండు గంటల సేపు మాట్లాడి ఇవన్నీ కూడా ఏముంటాయని చెప్పించుకొని తీసుకుని వస్తున్నాను.
పండితులు కూడా కొత్త వాళ్ళు వస్తారని బాగా గుర్తుపెట్టుకోండి. పండితులు కూడా కొత్త వాళ్ళని నేను మాట్లాడాను, పాత వాళ్ళు కాదు, కొత్త వాళ్ళు వస్తారు ఈసారి పూజకు. కొత్త వాళ్ళు ఇవన్నీ చేయించడానికి నేను మాట్లాడాను పూర్తిగా. నాకు వివరణ కావాలి, చూసే వాళ్ళకు అర్థమయ్యేలా ఉండాలి. పూజ చేయించుకునే ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మాట్లాడి మొత్తం మాట్లాడిన తర్వాత ఇవన్నీ కూడా మీరు కెమెరాకు చెప్పాలి, కెమెరాలో మీరు వివరించాలని వాళ్ళ దగ్గర నేను మాట తీసుకున్న తర్వాత నేను అనౌన్స్ చేస్తున్నానండి. దయచేసి గమనించండి. కొత్త పండితులు కొత్త పండితులు బాగా అనుభవజ్ఞులైనటువంటి పండితుల చేత చేయించబోతున్నాం.
కూడా ప్రతిదీ కూడా వివరించి చెప్తారు పూజల వాళ్ళు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ఇక మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం వల్ల మాకేంటి లాభం అని చాలామందికి ఉంటుంది కదా. వాళ్ళ కోసం అనారోగ్యం, దీర్ఘ రోగాలు, ఈరోజు రేపు అన్నట్లుగా ఉంటారు కదా కొంతమంది, అంటే కాలం చేయడానికి, అలాంటి వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఆ పరమశివుడు అలా ఆపేస్తారండి, మృత్యువును ఆపేస్తారు ఇలా ఈ పూజ జరిపించుకుంటే. ఇక శత్రు బాధలు పోతాయి, రుణ బాధలు, అప్పులు ఇలాంటివి ఉంటాయి కదా, అవి పోతాయి. మానసిక ఆందోళన పోతుంది. కుటుంబ కలహాలు, చాలామంది ఇప్పట్లో కుటుంబ కలహాలు అంటే అందరికీ ఉన్నాయి కదా, అలాంటి కుటుంబ కలహాలు పోతాయి. నాగదోషం, సర్పదోషం, కాలసర్పదోషం, కాలసర్పయోగం, శనిదోషం, జాతకరీత్యా నవగ్రహ దోషం, ఇలా చాలా వాటికి ఈ పూజ అయితే జరిపించుకుంటాము. ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా అయితే ఈ పూజ అయితే జరిపిస్తాం. ఇప్పటి వరకు జరిపించిన పూజలు మనము మహాలింగార్చన, మృత్యుంజయ హోమం, చండీ హోమం, మళ్ళీ మహాలింగార్చన కూడా చేయించాం కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు జరిపించబోయే పూ పూజ చాలా అనుభవం ఉన్నటువంటి పండితులతో మాట్లాడి వాళ్ళకు మొత్తము మాట్లాడి ఎలా ఏంటి అని మొత్తం తీసుకొని ఇచ్చి చెప్తున్నాను. ఇలా ఎప్పుడు చెప్పినాను నేను మీకు. ఈసారి అద్భుతంగా ఉండబోతుంది పూజ. ఇక మీరు ఎవరైతే ఈ గో గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళు మీరు చేయాల్సిన పూజలోపు మీరు చేయాల్సిన పనులు ఏంటంటే, సోమవారం రోజున మొదలు పెట్టండి. సోమవారం కానీ శనివారం కానీ ప్రారంభించండి. మీరు చేయాల్సింది ఏది, మీ ఇంట్లో మీరు ఒకవేళ కనుక ఏమన్నా కనుక తినే వాళ్ళు ఉంటే, అంటే ఎట్లా అంటే ఎలా చెప్పచ్చు అంటే ఆహారంలో మామూలుగా ఉంటుంది కదా, నాన్ వెజ్ లాంటివి తినేవాళ్ళు ఉంటే కనుక కాస్త ఒకటి రెండు ఒకటి మూడు ఐదు రోజుల్లో లాస్ట్ పూజకు ఒకటి రెండు ఒకటి మూడు ఐదు రోజుల్లో ఇవి అయితే మొదలు పెట్టండి. లేదు మా ఇంట్లో అలాంటివి ఏం తినము అంటే గట్టిగా సంకల్పం ఉండే వాళ్ళు మొదలు పెట్టుకోవచ్చు. మీరు ఎలా అంటే సోమవారం రోజున కానీ శనివారం రోజు కానీ ప్రారంభించండి. నువ్వుల నూనెతో దీపారాధన అయితే చేయండి రోజు కూడా, మంచి జరుగుతుందండి. ఇక గిన్నెలో ఉప్పు ఉప్పు వేసి దానిపైన దీపారాధన ప్రమిద పెట్టి నువ్వుల నూనె వేసి మూడు ఒత్తులు ఒకటిగా చేసి వెలిగించాలి. మూడు ఒత్తులను ఒకటిగా చేసి వెలిగించండి. అద్భుతమైనటువంటి ఫలితం అయితే దక్కుతుంది మన పూజ జరిపించే అన్ని రోజులు. డైలీ చేయండి, బాగుంటుంది. ఇక మీరు పూజ చేసుకునేటప్పుడు మీరు పలకవలసిన మంత్రం ఏంటంటే ఓం గం గణపతయే నమః. మరొకటి పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ. మరొకటి ఓం ఐం శ్రీమాత్రే నమః. ఈ మూడు మంత్రములు జపించండి. నిజంగా అంతా అమ్మవారు అయ్యవారు చూసుకుంటారండి, ఆ గణపతయ్య చూసుకుంటారు, ఎలాంటి కష్టాలు లేకుండా చూసుకుంటారు. ఇక సాత్విక ఆహారం నియమ నియమ నిష్టలతో కొంచెం ఉంటే బాగుంటుంది. అలా ఉండలేం మేము ఎక్కువ రోజులు అనుకునే వాళ్ళు లాస్ట్ మూడు రోజులు లేదా లాస్ట్ చివరి రోజు లేదా లాస్ట్ ఐదు రోజులు మీరు ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇలా చేస్తే రోజుకు నూట ఎనిమిది సార్లు అయితే ఈ మంత్రాలు అయితే జపించండి. ఓం గం గణపతయే నమః ఒకటి పంచాక్షరి మంత్రం వచ్చేసి ఓం నమః శివాయ, ఇంకోటి ఓం ఐం శ్రీమాత్రే నమః.
ఈ మూడు నూట ఎనిమిది సార్లు ఐదు నిమిషాల కంటే ఎక్కువ పట్టదండి. ఇవి ఒకటి మాల పెట్టుకొని అనండి, మంచి జరగ మన జీవితం మార్పు, మన జీవితంలో మార్పు రావడం కోసం మనం కొద్ది రోజులు, ఒక మూడు రోజులు కష్టపడలేమా, ఐదు రోజులు కష్టపడలేమా, పోనీ ఒక్కరోజు కష్టపడలేమా, నలభై ఒక్క రోజు కష్టపడలేమా? ఒకసారి ఆలోచించండి. మంచి జరిగితే ఆ తర్వాత మనం ఎలా అయినా ఆనందంగా ఉండొచ్చు. మొట్టమొదట మనం ఇప్పుడున్న కష్టాల నుంచి బయటపడాలి, దానికి ఏంటి మార్గం అన్నది మాత్రం ఆలోచించండి, అంత మంచి జరుగుతుంది. ఇక ఈ మహామృత్యుంజయ హోమం ఎక్కడ జరిపిస్తున్నాం అంటే శ్రీకాళహస్తి అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాళహస్తిలో ఈ పూజ అయితే జరిపించబడుతుంది. ఎలా అంటే దేవాలయ పరిసర ప్రాంతంలో ఈ పూజ అయితే ఉండబోతుందండి. కేవలం తక్కువ అండి. నన్ను నమ్మి, నా మీద నమ్మకంతో, ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు ముందుకేయండి. నేను పండితుల దగ్గరికి వెళ్ళి తెలుసుకొని ఇవన్నీ రాయించుకొని వచ్చి చెప్తున్నాను, అద్భుతంగా ఉండబోతుంది. నన్ను నమ్మండి ప్లీజ్, నన్ను నమ్మి ఒక అడుగు ముందుకేయండి. కేవలం తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలు ఎక్కడ పోలేదు, ఒకరోజు ఖర్చే కదా. ఆ ఒక్కరోజు ఖర్చుతో మన జీవితం మారిపోతుందండి. ఇంక అంతకంటే ఏం కావాలండి? అంతా మంచి జరగాలని ఆ పరమేశ్వరుణ్ణి నేనైతే కోరుకుంటున్నానండి, మీ మంచి కోరేవాడిగా. ఇకపోతే మరో విషయం ఏంటంటే, మీకు ఈ పూజ జరిపించుకున్న తర్వాత మీకు మీకు మహాప్రసాదంగా పూజ జరిపించినటువంటి రక్ష, అలాగే కుంకుమ, విభూది మహాప్రసాదంగా మీకు పంపబడుతుంది. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర్. ఇంకా
హాయ్ వ్యూవర్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. దాదాపు కొన్ని వందల సంవత్సరాలుగా ఇసుకలో పూడిపోయినటువంటి ఒక శివాలయాన్ని నేను మీకు చూపిస్తానండి. నాగేశ్వర స్వామి శివాలయం అని పిలుస్తారు ఈ శివాలయాన్ని. అయితే ఈ దేవాలయంకి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, ఇదంతా కూడా నేను మీకు చూపిస్తాను. ఈ ఇసుకలో నేను నడిచి వస్తుంటే ఒక ఎడారిలో వచ్చినట్లుగా ఉందండి, అలా అనిపిస్తుంది నాకైతే నిజంగా. మొత్తం కాళ్ళు అయితే కాలిపోతున్నాయి, ఒకసారి కింది చూపించు. కాళ్ళు మొత్తం కూడా కాలిపోతున్నాయండి ఇసుకలో. దగ్గర దగ్గర ఇప్పుడు సమయం వచ్చేసి చూడండి రెండు పద్దెనిమిది, అంటే మధ్యాహ్నం రెండు గంటల పద్దెనిమిది నిమిషాలు అయింది. అంటే ఈ ఇసుక ఎంత కావాల్సి ఉంటుందో మీరే ఊహించుకోండి. చాలా కష్టపడి అయితే వీడియో తీస్తున్నాను, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, ఓకేనా? ఇప్పుడు మనము దేవాలయం చూద్దాం. ఇటు అదో చూడండి, అది దేవాలయము. ఇప్పుడు ఈ దేవాలయం లోపలికి కూడా మనం వెళ్దామండి. ఈ దేవాలయం లోపలికి కూడా వెళ్ళి మనం క్లియర్గా చూద్దాము, అసలు ఏమున్నాయి ఏంటి ఇవన్నీ కూడా మనం చూద్దాము. అలాగే డ్రోన్ షాట్స్ కూడా నేను తీశాను, అవి కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? వెళ్దాము. ఈ ఒకప్పుడు ఏంటంటే ఈ ప్రాంతం అంతా కూడా మొత్తం కూడా ఇళ్లతో కలకల్లాడుతూ ఉండేది. అయితే ఒక్కసారి వచ్చినటువంటి ఉధృతమైనటువంటి ఇది పోటెత్తడంతో, గాలి వానలు రావడంతో ఉధృతంగా గాలివానలు రావడంతో ఈ పెన్నా నదిలోని ఇసుక మొత్తం కూడా కప్పేస్తుంది ఇళ్ళను. అప్పుడు ఇళ్ళనన్నీ కూడా వదిలేసి జనాలు దూరంగా వెళ్ళి ఇల్లు కట్టుకొని ఒక గ్రామం ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి శివాలయము, శివాలయంలో ఉన్నటువంటి విగ్రహాలు మొత్తం కూడా పూడిపోయాయండి ఇసుకలో. కొన్ని వందల పాటు, కొన్ని వందల సంవత్సరాల పాటు అలాగే ఉన్నాయి. సో మొత్తానికైతే బయటపడింది, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే బయటపడింది. ఇప్పుడు కూడా ఇసుక రాలుతూనే ఉంది కొంచెం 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 కొంచెంగా. మనం లోపలికి వెళ్దాము, చాలా వరకు మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఓకే, వెళ్దామా? వెళ్దాము, ఒక్క నిమిషం, మెల్లగా మెల్లగా వచ్చేసి. ఓకేనా? రికార్డ్ అవుతుందిలే.
రిగ్రెట్ అవుతుంది.
ఓకే, వచ్చేసి.
ఆ దిమ్ములు తగలకుండా పా.
ఓకే, మనం వచ్చేసి ఈ దిమ్మేలు వీటిని తగలకుండా పోవాలండి. ఎందుకంటే ఒకవేళ వీటిని తగిలామంటే ఈ పెచ్చులు పెచ్చులు ఊడిచి తలపైన పడతాయి. మేబీ ఇదంతా కూడా పడే అవకాశం కూడా ఉంటుంది. అందుకే చాలా జాగ్రత్తగా మనమైతే వెళ్ళాలి. ఓకేనా? వెళ్దామా? ఎక్కడుంటారు శివు? శివుడు
ఓ శివుడు.
ఎస్, శివయ్య అండి. చూడండి, హర హర మహాదేవ శంభో శంకర. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కొంచెం నెల్లూరుకి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పెరుమాళ్ళ పెరుమాళ్ళపాడు అనే ఒక ఊర్లో అయితే ఉన్నామండి. ఇక్కడే అండి, నెల్లూరు జిల్లా. ఇక్కడే ఒక శివాలయం ఇసుకలో నుంచి బయటపడిందని మనం విన్నాము. ఈ మధ్య న్యూస్ కూడా వైరల్ అయింది, అది కూడా చూసాము. నేను ఈ శివాలయం ఇదంతా కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే పైకి చూడండి, గర్భగుడి పైన మొత్తము ఇటుకలతో నిర్మించినటువంటి దేవాలయము. ఇటుకలు ప్లస్ సున్నము గచ్చుతో వేసినటువంటి పూత అని చెప్పచ్చు. ఇదో ఇదంతా కూడా ఇటుకలతో నిర్మించినటువంటి గర్భగుడి పైన ఉన్నటువంటి అదండి గోపురం అని చెప్పచ్చు. ఇదంతా పైన గోపురము, అదంతా కూడా మీరు చూస్తున్నదంతా గోపురం. ఇక్కడ చూడండి, దేవాలయంకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు, ఇటుకలు కావచ్చు, ఇవన్నీ కూడా మనం ఇక్కడ ఏముంది ఎలా ఉంది అనేది కూడా మనం చూద్దాం. లోపల చూసాము, తగులుతుంది పైన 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 తగులుతుంది.
ఇక ఈ దేవాలయం విషయానికి వస్తే మనం కల్కి సినిమా చూసాం కదా, కల్కి సినిమాలో ఈ దేవాలయాన్ని అయితే చూపిస్తారండి. అశ్వత్థామ గారు లోపల ఉండి ధ్యాన స్వామికి శివలింగం పూజలు చేసుకునే ప్లేస్ ఇదే. పైనుంచి చూస్తే ఒక చిన్న పిల్లవాడు ఆ రంధ్రంలో నుంచి లోపలికి వెళ్తాడు కదా, ఒక రోబో కూడా లోపలికి వెళ్తుంది. ఆ ప్లేస్ ఇదేనండి. సినిమా వాళ్ళు ముందుగా ఈ వీడియో షూట్ చేసుకుని, ఈ దేవాలయాన్ని షూట్ చేసుకుని తర్వాత దానికి గ్రాఫిక్స్ యూజ్ చేశారండి. చుట్టూ కూడా పెద్ద పెద్ద బంగ్లాలు అయితే కనిపిస్తాయి మనకు ఈ దేవాలయం చుట్టూ కూడా సినిమాలో. ఇదిగో ఇప్పుడు చూ చూపిస్తున్నా చూడండి, డ్రోన్ షాట్ అయితే ప్లే చేశాను. ఈ దేవాలయం చుట్టూ కూడా గ్రీన్ మ్యాట్ వేసి పెద్ద పెద్ద బంగ్లాలను అయితే క్రియేట్ చేశారు సినిమాలో అయితే. దేవాలయం అయితే ఇసుకలో పూడిపోయినట్టే చూపించారు. ఇదిగో అదే దేవాలయం. ఇక ఈ దేవాలయం గురించి మీకు చెప్పాల్సిన మరికొన్ని విషయాలు ఏంటంటే, ప్రతిరోజు అర్ధరాత్రి సమయంలో ఒక దేవతా సర్పం ఈ దేవాలయంలోకి వచ్చి వెళ్తుందని స్థానికులు అయితే కొంతమంది అయితే చెప్తూ ఉన్నారండి. నేను అక్కడికి వెళ్ళి అక్కడ అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు, ఇప్పటికి కూడా ఈ ఇసుకలో ఆ దేవతా సర్పం యొక్క అంటే అది వచ్చినట్లుగా ఇసుకలో దాని అంటే ఎట్లా అంటే ఒక పాము వెళ్ళినప్పుడు చారలు పడతాయి కదా, ఆ చారలు ఇప్పటికి కూడా చూడొచ్చు. మార్నింగ్ సమయంలో వెళ్తే ఆ చారలు కనిపిస్తాయి అని చెప్తారండి. తర్వాత తర్వాత ఇసుక గాలి కొట్టుకొని పోయి అట్లా అట్లా మళ్ళీ పూడిపోతుంది అని చెప్తారు. దేవతా సర్పం అయితే ఇప్పటికి కూడా ఈ దేవాలయంలోకి వచ్చి వెళ్తుంది రాత్రి సమయంలో, ఎవరు లేని సమయంలో అని చెప్తారు అక్కడికి వాళ్ళు. సో ఇలా చాలా విషయాలు అయితే ఉన్నాయి. ఒకప్పుడు ఇదే దేవాలయంకు సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి స్వామివారికి అంగరంగ వైభవంగా పూజలు జరిగేటి. అంతేకాదు ఇక్కడ ఉత్సవం జరిపితే దాదాపు వంద ఏనుగులతో ఇక్కడ ఉత్సవం అయితే జరిగేదంట ఈ ప్రదేశంలో, ఈ పెన్నా నది ఒడ్డున. ప్రస్తుతానికైతే ఇలా అయితే ఉంది, మొత్తం కూడా ఇసుక. దాదాపు డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అంటే ఒక ఎనభై సంవత్సరాల ఎనభై సంవత్సరాలుగా ఇసుకలోనే ఉందండి ఈ దేవాలయం. దాదాపు ఎనభై సంవత్సరాలు.
సో అదేనండి దేవాలయం. చూడండి ఇక్కడి నుంచి బాగా కనబడుతుంది కదా, కనబడుతుంది కదా బాగా, అద్భుతంగా కనబడుతుంది ఇక్కడి నుంచి అయితే.
తెలుస్తుంది.
ఉంది స్వామి బో వాటర్ అండి ఈడ.
కోనేరే.
ఇది కోనేరా? దేవాలయం కోనేరు.
దేవా కోనేరు.
ఓ my God, ఇది కోనేరండి. నేను మీకు చూపిస్తాను చూడండి.
ఇది దేవాలయానికి సంబంధించినటువంటి కోనేరు. వామ్మో, ఏంది ఇంత పెద్దగా ఉంది ఏంటి కోనేరు? దీన్ని బట్టి చూస్తే పెద్ద దేవాలయం అనిపిస్తుంది నాకైతే. చాలా పెద్ద ఈ దేవాలయంకు చాలా పెద్ద కోనేరు అయితే ఉంది. ఆ కోనేరు దగ్గరికి మనం వెళ్తున్నాము. దేవాలయం ఎదురుగానే ఉంటుందండి కోనేరు. కోనేరును నేను మీకు చూపిస్తాను. చాలా పెద్దగా ఉంది కోనేరు అయితే. చూడండి, కోనేరు ఎంత పెద్దగా ఉందంటే ఇంకా దేవాలయం ఎంత పెద్దగా ఉండి ఉంటుంది. దేవాలయానికి సంబంధించినటువంటి కోనేరు చూడండి. ప్రస్తుతానికి చెరువులాగా ఏర్పడింది మొత్తం. లోపలికి ఉంటుంది, లోపలికి ఉందా గుంత?
లోపల ఉంది.
లోతుగానే.
లోతుగా ఉంది.
ఇక్కడ దేవాలయం పక్కనే ఒక పుట్ట ఉందండి. ఆ పుట్టను కూడా నేను మీకు చూపిస్తాను. చాలా కష్టపడి అయితే చాలా దూరం నడుచుకుంటూ వచ్చి చూపిస్తున్నానండి పుట్టను. దయచేసి వీడియోకి ఒక లైక్ కొట్టండి, మీకు నచ్చిన కామెంట్ అయితే ఒకటి పెట్టండి ప్లీజ్. అండి మొత్తం ఇసుక. ఎంట్రన్స్ ఏంటండి అట.
అదే
సో ప్రజెంట్ పుట్ట దగ్గర అయితే పూజలు అయితే చేస్తూనే ఉన్నారు. సో క్లీన్ చేసినట్టున్నారు కదా,
గేటు మూస్తుంటే
ఓకే. పుట్ట దగ్గర అయితే క్లీన్ చేస్తున్నారు. అతి పురాతనమైనటువంటి పుట్ట అండి. స్వామి ఏంటి స్వామి పుట్టకు విశిష్టత ఏమన్నా చెప్తారా?
ఇది అంతమంది ఊరు, ఇది ఊరైతే ఇక్కడ అమ్మవారిని,
ఓకే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం బ్రదర్ రా.
ఇది పురాతనం ఒక రెండు వందల సంవత్సరాల నాటి
గుడి ఓకే.
గుడి పుట్ట ఇది. ఇది ఒక మా ఊ మా ఇల్లే ఇది, పాత ఇల్లు.
ఆహా, ఓకే.
ఇల్లు అయితే మా మేము ఆమె ఏరియాది ఇక్కడ, మేము ప్రజెంట్ ఏరియా ఇక్కడ తీసుకోపోయి అక్కడి నుంచి తీసుకొచ్చుకున్నారు మా పెద్దవాళ్ళు.
ఓకే.
ఈమెని తీసుకొచ్చుకొని ఇక్కడ ఊరు ఎల్ల వచ్చేసింది కదా, ఎల్ల వచ్చిన బట్టి ఊళ్ళోకి వెళ్ళిపోయారు అంతా. ఈమెను వదిలేసి వదిలేసి వెళ్ళిపోయినట్టు ఊళ్ళో ఊళ్ళో అందరూ మా పెద్దవాళ్ళకి నైట్ పోయి కానొస్తూ ఉండింది. ఇక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు కదా, నేను ఒక్కదాన్నే నేనేం చేయాలా, అక్కడ ఏట్లో ఏట ఏటే పక్కనే ఉన్న వదిలేసున్నారు కదా, ఏట్లో స్నానం చేసి ఇక్కడ ఉంటున్నా నేను, నన్ను తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోండి అని మళ్ళీ ఊళ్ళో గుడి కట్టారు. గుడి కట్టినా కానీ ఇక్కడే ఉంటుంది ఆమె. ఏదో ఒకసారి అక్కడ అక్కడ పోయి పోతూ వస్తా.
అమ్మవారు ఎవరు? ఏ అమ్మవారు?
నాగవరపమ్మ.
నాగవరపమ్మ. ఓకే.
ఓకే. ఇంకేమైనా చరిత్ర ఆ దేవాలయం గురించి ఏమైనా చరిత్ర ఉందా?
అది కూడా అదే వంద సంవత్సరాల నాటి శివాలయం అది. ఇక్కడంతా కోనేరు అంతా ఉన్నింది. ఇక్కడ ఎన్ని ఊళ్ళు, ఎన్ని ఇళ్ళు, ఎన్ని.
ఓకే. సో అయితే అనుకోని అనుకోని సమయంలో ఒకసారి వరదలు రావడం వల్ల ఇక్కడ ఉన్న ఇది ఒక పెద్ద గ్రామం అయితే గ్రామంలోని ప్రజలంతా కూడా వేరే వైపు, అంటే ఎట్లా అంటే తగ్గు ఎత్తు వైపు వెళ్ళి ఇల్లు వేసేసుకున్నారండి. తగ్గు వైపు అంతా కూడా వరదలు వచ్చేసి మొత్తము ఇళ్ళను మొత్తం కూడా ముంచేసింది ఇసుక నీరుతో. సో ఆ తర్వాత అక్కడ ఇల్లు వేసుకుని అక్కడే ఉంటారు ఉన్నారు ఇక్కడ ప్రజలంతా కూడా. ఒకప్పుడు ఇదంతా కూడా గ్రామం, ఇదంతా కూడా మీరు చూస్తున్నటువంటి ఇదంతా గ్రామము, కోనేర్లు, చెరువు, ఊరి ఊరి చెరువు దానికి సంబంధించింది అన్నట్టు ప్రాంతం అంతా.
గ్రామం
అయితే వాళ్ళు అంటే జనాలు వెళ్ళిపోయారు, ఇల్లు అక్కడ కట్టుకున్నారు. శివాలయం మాత్రం మునిగిపోయింది ఇంకా ఇసుకలో. ఆ తర్వాత అలాగే ఇక్కడ అద్భుతం ఏంటంటే ఇక్కడ చూడండి, ఇంత ఇసుకలో కూడా పుట్ట మాత్రం చెక్కు చెదరకుండా ఉంది. దీనిపైన కూడా ఉన్నది ఇసుక, ఉన్నది
ఇదంతా ఉన్నది ఇదంతా ఇసుక ఉన్నది. నేను తీసేపిచ్చేసా.
ఓకే ఓకే.
కొద్ది కొద్దిగా.
కానీ ఎంత ఇసుకున్నా కూడా పుట్ట మాత్రం పుట్ట చెడిపోలే,
పుట్ట ఏం పోలే, చెడిపోలేదు, ఇక్కడే ఉంది మా తరతరాల నుంచి. అంతే, అంత అక్కడంతా లేదు, అంత ముందు అంత వచ్చేదానికి వీలు లేదు. నేను ఇక్కడ చేరిన పాట మాది సిద్ధిపురం, సంగం మండలం సిద్ధిపురం ఉంటా నేను.
ఓకే, ఓకే.
ఇక్కడికి వచ్చి నేను సేవ చేస్తున్నప్పటి నుంచి ఎంత శుద్ధంగా నీట్గా చేసి మనం వస్తూ చేస్తున్నాం కాబట్టి అంత నీట్గా చేస్తున్నాం.
ఓకే. ఇంకోటి ఏంటంటే ఆ శివాలయంలోకి సాయంత్రం పూట పాము వెళ్తుంది అంట కదా, నాగుపాము ఇక్కడి నుంచి వెళ్తుంది.
ఇక్కడ నుంచి అంటే ఈ వాళ్ళంతా ఇక్కడే ఉంటారు. బ్రిట్లు ఆయన కూడా ఇక్కడికే వచ్చి ఉంటాడు.
ఓకే ఓకే.
ఈశ్వరుడు కూడా ఇక్కడే నాకు చాలా సార్లు కానొచ్చారు, రూపాలు విగ్రహాలు అంటే బాగా మెరుస్తూ
కనబడుతుంది ఇక్కడ రియల్ గానే కల్లో కల్లో
పుట్టలో కళ్ళ అంటే స్వప్నాల్లో.
ఓకే ఓకే. సో చూడండి, ఎంత ఇసుక వచ్చినా కూడా పుట్ట మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉంది చూడండి, అద్భుతం కదా. నాగవరపమ్మ, నాగవరపమ్మ దేవత దేవాలయం పక్కనే దేవ.
నాగవరపమ్మ
ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Praveen Telugu Traveller ఛానల్. ఇప్పటి వరకు మన Praveen Telugu Traveller ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మహామృత్యుంజయ హోమం గురించి ఒక్కసారి ఆలోచించండి. అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని అయితే కోరుకుందాం. ఓం నమః శివాయ.